సో హాయ్, హలో, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel. ఈరోజు తేదీ 8వ తారీఖు మంగళవారం, ఏప్రిల్ నెల అని చెప్పుకోవచ్చు, 4వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి ఎన్ని వేల బస్తాలు వచ్చినాయి, మార్కెట్ ఎలా ఉన్నది ఒకసారి లైవ్లో చూద్దాము. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మార్కెట్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి అందించడం జరుగుతుంది. ఎప్పుడు మార్కెట్ ఉండిద్ది, ఎప్పుడు మార్కెట్ ఉండదు, మార్కెట్లో ఎలా జరుగుతున్నాయి కొనుగోళ్ళు, జెండా పాట అనేది ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది, ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఓవరాల్గా మార్కెట్ ఎలా ఉన్నది ఒకసారి చూద్దాము. అదేవిధంగా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు కూడా లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఓవరాల్గా ఎన్ని వేల బస్తాలు వచ్చి మార్కెట్కి ఒకసారి చూద్దాం. ఎవరైనా లైవ్లో లైక్ చేయటం మర్చిపోయి ఉన్నట్లయితే ఒక్కసారి లైక్ చేయండి ప్లీజ్. ఎందుకంటే ఇంకొంతమంది రైతులు చూస్తారు మార్కెట్ ఎలా ఉన్నది ఏంటి అనేది. కొన్ని లైవ్ చాట్ వచ్చినాయి, చదువుతాం. నరసింహారెడ్డి అన్నగారు హాయ్ బ్రదర్. స్పెషల్ ఫుడ్స్ అనే మెయిల్ నుంచి అన్న టుడే ఎన్ని బస్తాలు వచ్చాయి అంటున్నారు. ఓకే చెప్తానన్న. బుక్యా సురేష్ అన్నగారు హాయ్ బ్రదర్. టుడే ఎన్ని బ్యాగ్స్ వచ్చాయని సురేష్ అన్న కూడా అడుగుతున్నారు. ఓకే. ధర్మ అన్నగారు హాయ్ బ్రదర్. ఓ కంటిన్యూగా స్పెషల్ ఫుడ్స్ అనే మెయిల్ నుంచి ఎన్ని బస్తాలు వచ్చినాయి, ఎన్ని బస్తాలు వచ్చినాయి, ఎన్ని బస్తాలు వచ్చినాయి, ఎన్ని బస్తాలు వచ్చినాయి ఒకటే మైనంగా పెడతారు. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి వచ్చిన మొత్తం మిర్చి బస్తాలు వచ్చేసి. హాయ్ అన్న. బాగున్నా, మీరు బాగున్నారా? మిర్చి తీసుకొచ్చారా? మిర్చి తీసుకొచ్చారా అంటున్నా మిమ్మల్ని. మిర్చి తీసుకొచ్చారా అంటున్నా. ఆహా, అయిపోయినాయా తోటలు? ఉన్నాయా? ఇంకొక 20 రోజులు మళ్ళీ వస్తాయా? ఓకే అన్నగారు, thank you. రేపు మార్కెట్ లేదు, లేదు. గమనించండి, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా రేపు అనగా బుధవారం రోజున మార్కెట్కి సెలవు ప్రకటించడం అనేది ఓన్లీ ఖమ్మం మార్కెట్కి మాత్రమే ఈ సెలవు ప్రకటించారు. అది ఎందుకు ప్రకటించారు ఏంటి అనేది పూర్తి వీడియో జెండాపాటి వీడియోలో పెడతాను, చూడండి.
Venkateswararao అన్నగారు హాయ్ బ్రదర్. నరసింహారావు చిట్టెం నరసింహ అన్నగారు హాయ్ అన్న. షాయిక్ షాహిద్ అన్నగారు హాయ్ అన్న. సాయి కుమార్ అన్నగారు hi brother. Pro DJ okay. Venkateswararao అన్నగారు హాయ్ అన్న. గుగులోత్ గోపాల్ కృష్ణ, గుగులోత్ గోపాల్ అన్నగారు 96 హాయ్ బ్రదర్. ఎన్ని బస్తాలు వచ్చాయి? 40,000, 30,000 నుండి 40,000 మధ్యలో నా అంచనా ప్రకారం 35,000 అనుకుంటున్నా. అడపదడప ఇంకా వస్తాను బయట వెహికల్స్ ఉన్నాయి. మొత్తం కలిసి కూడా ఒక 30 నుంచి 40 దాకా ఉండొచ్చు అనేది నా అంచనా అండి. లైక్ ఇచ్చాను, thank you so much. Raju అన్నగారు, కుమరన్న హాయ్ అన్న. SRK YouTube channel brother hi brother. Upender అన్న గారు హాయ్ అన్న. ఎర్రవేలు చెన్ని 30,000 నుండి 35,000 ప్రస్తుతం అయితే ఉన్నాయి. ఇంకా అడపదడప ఇంకా వెహికల్స్ వస్తానే ఉన్నాయి. ఓవరాల్గా మొత్తం కలుపుకుంటే ఒక 45,000 40,000 దాకా ఉండొచ్చు అనేది నా అంచనా అండి. RBG Nani X అనే మెయిల్ నుంచి ఉదయ్ హాయ్ బ్రదర్. గుగులోత్ గోపాల్ అన్న 96. రాత్రి వర్షం వచ్చిందా? రాలా, ఇసిరి కొట్టింది కానీ వర్షం ఇసిరి కొట్టింది, గాలి మాత్రం వచ్చింది కానీ వర్షం అయితే పడలేదు. వర్షం పడితే మొత్తం షెడ్లలోకి ఎక్కే మిర్చి అనేది. వర్షం అయితే పడలేదు రాత్రి. జతావత్ సంటి అన్న హాయ్ అన్న.
సాయి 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 సాయి, వేరే ఉంది, వేరే ఉంది.
ప్రస్తుతం అయితే క్వాలిటీలు అనేది మనకి సైజ్ తక్కువ వస్తుంది. మిర్చి అనేది వస్తున్నాయి కానీ సైజ్ తక్కువ. రమేష్ నాయక్ అన్న పెట్టారు 13,500 అని. ఏమో బ్రదర్, అంతవరకు అవ్వచ్చు అవ్వకపోవచ్చు అని నా అంచనా. ఎందుకంటే నిన్న గుంటూరులో వచ్చేసి 13,000 రూపాయలు హై రేట్ అవుతుంది, క్వాలిటీ బాగున్న దానికి. నిన్న వరంగల్ మార్కెట్లో వచ్చేసి 12,600 రూపాయలు అయింది జెండా పాట, అనగా ఏలంపాట అంటారు వరంగల్ మార్కెట్లో. 12,600 అయింది నిన్న వరంగల్ మార్కెట్లో. ఖమ్మంలో 13,300 రూపాయలు జెండా పాట. ఈరోజు ఎంత పెరిగిద్ది ఎంత తగ్గిద్ది, ఇంకొక 20 నిమిషాలు మనకు టైం జెండా పాటకి, చూద్దాం. ప్రవీణ్ అన్న గారు ప్రైస్ పెరిగే అవకాశం ఉందా అంటున్నారు. నో, నా అంచనా ప్రకారం ఇదిలాగే కొనసాగవచ్చు అనేది నా అంచనా అండి. ఎందుకంటే ఇంకొక 20 నుంచి 25 రోజుల్లో మార్కెట్కి కూడా వేసవి సెలవులు ఇస్తారు కాబట్టి ఇప్పట్లో అయితే పెరిగే అవకాశం అయితే నాకైతే కనబడలేదు. నా అంచనా ప్రకారం చెప్తున్నా, నాకైతే కనపడటం లేదు. ఒకవేళ పెరిగితే ఏసీ మిర్చికి అయితే దీని మీద ఒక 10, ఒక ఈ మిర్చి మీద నుంచి ఏసీ మిర్చికి ఒక 1000 నుంచి 1500 డిఫరెంట్ ఉంటుంది అనేది నా అంచనా. ఎర్రవేలు ఎన్ని అని అడుగుతున్నారు రమేష్ నాయక్ అన్నగారు. 30,000 నుండి 40,000 మధ్యలో ఉన్నాయి అన్నగారు ఈరోజు మనకి. మ్యాక్సిమం 35 to 40 లోపు వేసుకోవటమే. ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయొచ్చు. నాకు తెలిసిన సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. ఎవరు కూడా రేపు మార్కెట్ హాలిడే ఉంది కాబట్టి విషయాన్ని గమనించగలరు. పూర్తి వీడియో అనేది ఇంకా క్లారిటీగా తెలుసుకుని జెండాపాటి వీడియోలో చెప్తాను. అన్న, వరంగల్ మార్కెట్లో రేటు ఎట్లా ఉంది? వరంగల్ మార్కెట్లో నిన్న తేజ మిర్చికి 12,600 రూపాయలు అన్న ప్రవీణ్ అన్న. వేలంపాట అయింది నిన్న తేజ మిర్చి.
వీడియో అప్లోడ్ లేట్ అవుతుంది ఎందుకు అంటున్నారు అనిల్ కుమార్ అన్నగారు. కొంతమంది ఏం చేస్తారంటే క్వాలిటీ, కలరు, సైజు వీడియో చూపిరు. ఆ లాట్ ఎన్ని బస్తాలకి లాటు జెండా పాట పెట్టారనేది తీయరు. అదొకటి. ఇంకా పూర్తిగా కొంతమందికి జెండా పాట ఎంత అయింది అనేది కూడా వారి వారి మాటలతోటి చెప్పరు. ఇంకోటి, జెండా పాట అనేది ఎంత అయింది అనేది మార్కెట్ మైక్లో చెప్తారు, అది కూడా తీయరు. మనం ఇవన్నీ తీసుకొని చెప్పడం జరుగుతుంది. అందుకని నాకు తెలిసి మ్యాక్సిమం ఒక్కొక్క రోజు అందరికంటే మందే ముందే పోస్ట్ అయిద్ది యూట్యూబ్లో. మీరు సపోజ్ మీరు గంట సింబల్ ఆల్ అని పెట్టుకోలేదు కావచ్చు నా అంచనా ప్రకారము. గంట సింబల్ అనేది ఆల్ పెట్టుకుంటే నోటిఫికేషన్ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసిన వెంటనే వచ్చింది బ్రదర్. సబ్స్క్రైబ్ చేసుకొని ఉండుంటారు, గంట సింబల్ ఆల్ అని పెట్టుకొని ప్రయత్నం చేయండి, వెంటనే వచ్చింది వీడియో అనేది మీకు. సబ్స్క్రైబ్ చేసుకోరు ఓకే, గంట సింబల్ ఆల్ పెట్టుకోవాలి, వెంటనే వీడియో వచ్చిద్ది. రమేష్ అన్నగారు మంద ఎన్ని బ్యాగ్స్ వచ్చాయి టుడే అంటున్నారు. 35,000 టు 40,000 మధ్యలో వచ్చినాయి బ్రదర్ ఈరోజు మనకి. నాకు తెలిసి ఈరోజు ఎంత పెరిగిద్దో నిన్న చెప్పాను లైవ్లో, 13,000 రూపాయల నుండి 10,200, 13,300 దాకా అవ్వచ్చు అని నిన్న లైవ్లో చెప్పాను. నిన్న 13,300 దాకా అయింది జెండా పాట అనేది. మరి ఎంత పెరిగిద్ది ఎంత తగ్గిద్దో చూద్దాం. ఇంకొక 16 నిమిషాల టైం ఉంది జెండా పాట. Speak Hindi creative minutes. Hindi రాదు brother, Hindi no, only Telugu and English. Tande Mahesh అన్నగారు హాయ్ బ్రదర్. 12,400 పెట్టారు, చూద్దాం బ్రదర్. మహేష్ అన్నగారు. విజయ్ కుమార్ అన్నగారు హాయ్ అన్న. ఈరోజు ఎంత తగ్గుతుంది అన్న, అంతేనా? సురేంద్ర అన్న అడుగుతున్నారు. ఎంత ఎక్కుతుందా అర్థం కాల. ఎస్ఎస్ఎన్ మెయిల్ నుంచి ఎవరు బ్రో, ఏ ఊరు బ్రో మీద అంటున్నారా ఎట్లా?
ప్రస్తుతం నేను ఖమ్మంలో ఉంటున్నాను. ఇంచుమించుగా 4 సంవత్సరాల నుంచి, 4 సంవత్సరాలు దాటి ఐదో సంవత్సరం రాబోతుంది అనుకుంటా నేను మార్కెట్ రాబట్టి. మాది ఓన్ అసలైతే ఆంధ్ర ప్రకాశం జిల్లా, అనగా ఒంగోలు. రవి అన్నగారు, హాయ్ బ్రదర్. అది ఫ్రిడ్జ్ అండి, ఎవరైనా మంచిది పట్టుకోవచ్చు, తాగవచ్చు. ఫ్రిడ్జ్లో నీళ్ళు వస్తాయి అక్కడ. మార్కెట్లో అక్కడ నేను చూశాను. బయట కూడా ఎండాకాలం వచ్చింది కాబట్టి చలివేంద్రం ఒకటి పెట్టారు గేటు ముందు, గేట్ నెంబర్ 1 దగ్గర. ఆరుమూరు రేటు కనుక్కోండి అన్న అంటున్నారు. ఆరుమూరులో వచ్చేసి మనకి 8,000 నుంచి 10,000 దాకా కొనుగోలు చేస్తున్నారు బ్రదర్ ఆరుమూరులో వచ్చేసి. ఈరోజు మన ఖమ్మం మార్కెట్ 341 వచ్చింది. మరి ఎంత పోయిద్దో ఏమో చూద్దాము. అది లాట్ అనేది చూపిస్తాం మీకు ఇప్పుడు లైవ్లో. ఈ తేజ మిర్చి 341 కాదు, అటు సైడ్ ఉంది, చూపిస్తా. లింగారావు అన్న గారు హాయ్ బ్రదర్. చరణ్ అన్న గారు, చరణ్ రెడ్డి, thank you.
ఇది తేజ లాస్ట్ కటింగ్ ఇది. ఇదే 341.
ఎవరు
మాదా అన్న?
ఏదిరా నాయనా, ఏది అడ్డా అవుతుంది? ఇది మంచిది. వైరల్ చేయి. 150 రూపాయలు కేజీ, 55 అని చెప్పు. నెంబర్ 5 150 కేజీ. మాధవ్ కమిషన్కి వచ్చినాయి.
మాట్లాడేది? ప్రసాద్.
ఏ మా నా పేరు ఎత్తపోయి ఆయన పేరు వాడే. మా ఛానల్ అకౌంట్ నెంబర్ నాది, లేకపోతే నా పేరు పెట్టి అకౌంట్ నెంబర్ నాది. చెప్పు, నువ్వేం మాట్లాడకుండా.
వాసన అంటే నీళ్ళు కొట్టారు, అందుకే వాసన
నీళ్ళు కొట్టలేదు.
అర్థమైపోయింది ఆల్రెడీ. నేను చెప్పిన ఆ నుంచి చెప్పుకుంటానే వచ్చిన ముందే.
150, 150 నెంబర్ 5 అన్న.
నెంబర్ 5 34.
అది అన్న ఏ రకాలు అన్న ఇవి?
త్రిపురంలో కానీ
ఆ బ్లాక్ ఏనా?
త్రిపురంలో కానీ మనోడు ఏం చేసిండంటే అన్నీ చేసిండు.
నీళ్ళే లేదు.
బ్రహ్మాండంగా వచ్చింది నీట్గానే. అన్న వాళ్ళ కాడికి వచ్చింది మిర్చి అనేది. ఈడే రైతు అని చెప్పుకోవచ్చు.
ఎంత?
ఎన్ని ఎకరాలు సాగు చేశారు ఇది మిర్చి?
2 ఎకరాలు.
2 ఎకరాల్లోనా? ఎన్నో కటింగ్ ఇది?
ఇదే ఒక కొద్దిగంతా పండు మిరపకాయలు అమ్మినాము. మొత్తం వెళ్ళాలి అప్పుడు కాయలు.
ఆహా, అదేలే.
ఈ కోతకే దొరికినాయి, కోతకున్నాయి.
ఓకే. ఏ ఊరు మంది? ఏ ఊరు అన్న మంది?
మరుగురు.
ఆహా, మణుగూరా? అబ్బో, అది ఇది ఒకటే. అన్న ఎవరు అన్న కళ్ళం దగ్గరకు వచ్చేవాళ్ళు ఉన్నారా, బేరం చేసేవాళ్ళు? అది తెలియదు బ్రదర్ మనకి. ఆ చరణ్ రెడ్డి అన్న,
ఈరోజు జెండా పాట నమిత కమిషన్ మర్చెంట్ మేడవే లింగయ్య దగ్గర మూడో నెంబర్ గేట్ దగ్గర జెండా పాట ఏర్పాటు చేయాలన్నది. కావున ఖరీదారులందరూ కూడా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
వి శ్రీను అన్నగారు మన ఖమ్మం మార్కెట్లో అది మనం చెప్పకూడదులే బ్రదర్, నేను అనకూడదు, మీరు అన్నా పర్లేదు కానీ నేను అనకూడదు ఆ మాట.
నమిత కమిషన్ మర్చెంట్ మేడబోయిన లింగయ్య గారి దగ్గర మూడవ నెంబర్ షెడ్డు ముందు జెండా పాట ఏర్పాటు చేయాలన్నది. కావున ఖరీదారులందరూ కూడా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
నెంబరు చెప్పవా అంటున్నారు. నా ఫోన్ నెంబరా? ఏదో ఒక వీడియోలో కామెంట్ చేయండి బ్రదర్, నేను మీకు నా నెంబరు ఆ వీడియోలో కామెంట్లో మీకు పెడతాను, లేదా మీకు నేను ఫోన్ చేస్తాను. నేను మీ నెంబర్ పెడితే.
నమిత కమిషన్ మర్చెంట్ మేడబోయిన లింగయ్య గారి దగ్గర జెండా పాట ఏర్పాటు చేయాలన్నది. కావున ఖరీదారులందరూ కూడా మూడో నెంబర్ షెడ్ దగ్గరికి జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
ఇంకా పోలేదులే జెండా, ఓన్లీ అనౌన్స్మెంట్ అయింది.
తేజ రకాల రేటు 12,300 అయింది నిన్న జెండా పాడైతే. ఈరోజు ఎంత పెరిగిద్ది ఎంత తగ్గించు? నా అంచనా ప్రకారం ఈరోజు 13,000 నుంచి 13,000
నడిపా కమిషన్ మర్చెంట్ ప్రొపరేటర్ మేడవే లింగయ్య గారి దగ్గర మూడో నెంబర్ సీటు దగ్గర జెండా పాట ఏర్పాటు చేయనున్నది.
పోదాం అక్కడ మేము చెప్తాం.
కావున తదితరులందరూ కూడా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
జి బ్రహ్మయ్య అన్న గారు హాయ్ అన్న, 20,000 ఎంత అని అడుగుతున్నారు. ఈరోజు 20,000 వచ్చేసి మనకి 35,000 టు 40,000 మధ్యలో ఉన్నాయి. ఈరోజు నా అంచనా ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట వచ్చేసి 13,000 నుండి 13,200 రూపాయల మధ్యలో అవ్వచ్చు అనేది నా అంచనా. చూద్దాం ఎంత పెరిగిద్ది ఎంత తగ్గిద్ది అనేది. వెళ్దాం జెండా పాట దగ్గర. ఇంకా వస్తానే ఉన్నాయి మిర్చి బస్తాలు అనేది. మ్యాక్సిమం 40 దాకా ఉండొచ్చు వచ్చే మిర్చి బస్తాలు మొత్తం కలుపుకుంటే.
జెండా పాట ఏర్పాటు చేయాలని కావున తదితరులందరూ కూడా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
షెడ్ నెంబర్ 3కు పక్కన ఉండిద్ది.
నడిపా కమిషన్ మర్చెంట్ ప్రొపరేటర్ మేడవే లింగయ్య గారి దగ్గర మూడో నెంబర్ సీట్ ఆవరణలో జెండా పాట ఏర్పాటు చేయనున్నది. కావున
జెండా పాట తగ్గిద్ది అంటున్నారు బ్రహ్మయ్య అన్న.
తెలియజేస్తున్నాము.
రీసెంట్లీ ఇక్కడ జెండా పాట అయింది. ఓ అమ్మ, ఎన్ని బస్తాలు అయితే 40 ఎన్ని బస్తాలు అబ్బాయి ఇది పెద్ద లాటే, ఇదే లాటు జెండా పాట.
యూట్యూబ్ రోజు చూస్తూనే ఉంటాను నేను.
Okay okay, thank you, thank you brother, thank you. All in one అన్నగారు హాయ్ అన్న. 13,000 రూపీస్ ఓన్లీ అని పెట్టారు.
ఇంకా 4 నిమిషాలు టైం ఉంది జెండా పాటకి. 108 బస్తాలు జెండా పాట సెలక్షన్.